Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో చూస్తున్నారు ఏంటివని చూస్తున్నారు కదా, నాకైతే భలే భలే అనిపించాయి. ఇవేంటో తెలుసా? ఎగ్ సమోసా. నేను ఏ విధంగా వస్తుందని అస్సలు ఊహించలేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ప్రతిదాన్ని మీకు బాగానే చూపిస్తున్నా అనుకుంటాను. ఈ వంటకాలు చాలా రుచిగా కూడా ఉన్నాయి. మీరైతే పెద్ద వంటకాల్లో కూడా ట్రై చేసేయవచ్చు. ఫస్ట్ అయితే నేను ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నా. చూస్తున్నారుగా, చిన్న ఎగ్ అయితే పెట్టాను ఈ మిడిల్లో. అది ఎలా చేశానో కూడా నేను మీకు చూపిస్తాను వేరే వీడియోలో, సరేనా? ముందైతే దీని ప్రాసెస్ ఏంటో తెలుసా? కొంచెం మైదా పిండి ఉంటే మైదా పిండి తీసుకొని హాట్ వాటర్తో మాత్రమే కలపండి. అప్పుడు మీకు ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. నేను ప్రతి వీడియోలో ఎందుకు ఇదే చెప్తున్నానంటే, కూల్గా చేసుకున్న వాటర్తో బదులు హాట్ వాటర్తో చేస్తే ఇంకో టేస్ట్ బాగుంటుంది. ఆ మిడిల్లో ఏం పెడుతున్నానో చూస్తున్నారుగా, అదైతే ఎగ్. నేను ఇంత చిన్నగా ఎగ్ని ఎలా చేశానో నేను మీకు ఇంకో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మైదానైతే బాగా కలిపిన తర్వాత మిడిల్లో ఆనియన్స్ మసాలాతో కలిపి ఇంకా ఎగ్ కూడా కలిపి స్టఫ్ చేశాను. మొత్తానికైతే ఈ వీటిని మనకు నచ్చిన ఆనియన్ని కొంచెం మసాలా యాడ్ చేసేసి స్టఫ్ కింద రెడీ చేసేస్తే సరే. అందులో మీరు ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి మీ దగ్గరున్న ఏ మసాలా ఉంటే ఆ మసాలా కాకుండా కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా, మీ దగ్గర ఆలు ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎగ్ని యాడ్ చేస్తున్నాను, చూస్తున్నారుగా. ఇలా చేసి ఫోల్డ్ చేస్తే సరే, మన ఈవినింగ్ స్నాక్స్లో ఆ ఎగ్ సమోసా రెడీ అయిపోతుంది. నాకైతే భలే నచ్చింది. ఎప్పుడు సమోసాని సమోసా స్టైల్లోనే కాకుండా ఇలా డిఫరెంట్ కూడా చేసేసుకోండి చేసేసుకోండి. ఇంకెందుకు, మనం బాగా డీప్ ఫ్రై అయినంత వరకు వేయించి తినేస్తే సరే. ఇప్పుడైతే చూడండి, బాగా డీప్ ఫ్రై అయిన ఆయిల్లో వేసేసాను. చూస్తున్నారుగా ఎలా వేగుతున్నాయో. నాకైతే భలే నచ్చుతున్నాయి నా వీడియోస్. మీకు కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలా చిన్న చిన్న వంటకాలు నేను ఎప్పుడో చిన్నప్పుడు ఆడుకునేదాన్ని. ఇలాంటి రోజులు మళ్ళీ వస్తే ఎంత బాగున్నో. కాలం కూడా అప్పటితోటే ఆగిపోతే ఇంకా బాగుండు. కానీ మనం ఎదిగే కొద్దీ మన కష్టాలతో పాటు మన మనతో పాటు మన కష్టాలు కూడా ఎదుగుతూనే ఉంటాయి. అలానే జీవితంలో మన ప్రతి ముందడుగు ముందుకేస్తూనే కష్టమైన నష్టమైనా భరిస్తూ వేయాల్సిందే కనుక ఇలా ప్రతి సమయాన్ని ఆనందిస్తూ గడిపేద్దాం. అలా అని అందరి జీవితాలు ఒకేలా ఉండవు కాబట్టి మనం వీలైనంత వరకు మనతో పాటు ఉన్న వాళ్ళని ఆనందంగా ఉంచడం కూడా నేర్చుకుందాం. ఎందుకంటే ఎవరి కష్టాలు వారికే ఉంటాయి అనుకుంటారు, కానీ దేవుడు మనకి మనమే కాకుండా మనతో పాటు ఇతరులకు కూడా సాయం చేసే గుణం ఇచ్చాడు గనక మనం కూడా పరులకి సహాయపడదాం. ఈ రోజుల్లో మనంతో పాటు మన స్నేహితులు కూడా సంతోషంగా ఉండాలని మన టైనీ ఫుడ్ హోమ్ నుంచి మీ అందరినీ కోరుకుంటున్నాను. మీరెప్పుడు ఆనందంతో సంతోషంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను. ఇలా నా వీడియోస్ అన్నిటికీ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మరొకసారి నా టైనీ ఫుడ్ హోమ్ నుంచి thank you so much. ఫైనల్గా అయితే మన రెసిపీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందాయో కదా. ఇలా ప్రతి వీడియో కూడా మన నోరూరించే వంటకాలే మన టైం నుంచి వస్తాయి.